టీ20 ప్రపంచ కప్ 2026కు ముందు టీమిండియాలో కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇండియా న్యూజిలాండ్ మధ్య జరుగుతున్న టీ20 సిరీస్లో గాయం కారణంగా తిలక్ వర్మ, వాషింగ్టన్ సుందర్ తప్పుకున్నారు.
Taste Daily. Taste the Daily.
అలాగే ఇషాన్ కిషన్ను టీంలోకి తీసుకొని వచ్చారు. అయితే ఈ సిరీస్లో మూడవ స్థానంలో ఎవరు బ్యాటింగ్కు వస్తారనే దానిపై చర్చ మొదలైంది. ఈ విషయంపై కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ క్లారిటీ ఇచ్చాడు. శ్రేయస్ అయ్యర్ వస్తాడని అందరూ భావిస్తే, సూర్య మాత్రం మరో ప్లేయర్ పేరును చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచాడు. మూడవ స్థానంలో ఇషాన్ కిషన్ బరిలోకి దిగుతున్నట్లుగా సూర్యకుమార్ యాదవ్ ధృవీకరించాడు. దాదాపుగా 785 రోజుల తర్వాత ఇషాన్ కిషన్ మళ్లీ భారత టీ20 టీంలో చోటు దక్కించుకున్నాడు. చివరిసారిగా నవంబర్ 2023లో ఆస్ట్రేలియాపై భారత్ తరపున ఆడాడు. జార్ఖండ్ తరపున సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో అత్యధిక పరుగులు చేసి తన ఫామ్ను నిరూపించుకున్నాడు. శ్రేయస్ అయ్యర్ను కాదని ఇషాన్ కిషన్కు ఛాన్స్ ఇవ్వడంపై సూర్యకుమార్ యాదవ్ స్పందించాడు. ఇషాన్ కిషన్ మా వరల్డ్ కప్ ప్లాన్స్లో ఉన్నాడు. అతనికి తగినంత మ్యాచ్ ప్రాక్టీస్ ఇవ్వడం మా బాధ్యత. అందుకే నెంబర్ 3లో ఇషాన్ ఆడతాడు. శ్రేయస్ అయ్యర్ అద్భుతమైన ప్లేయర్.
Taste Daily. Taste the Daily.
కానీ ప్రస్తుతం టీం అవసరాలకు అనుకూలంగా ఇషాన్కే ప్రాధాన్యత ఇస్తున్నామని సూర్య పేర్కొన్నాడు.